హాయ్ హలో అండి, welcome to Bharati security systems. ఈరోజు అయితే మనము ఇది ట్రూవ్యూలో 4G linkage camera అండి, డ్యూయల్ వ్యూ కెమెరా. ఇది మనకు బడ్జెట్లో వచ్చే బెస్ట్ కెమెరా అండి. దీంతో చాలా రకాల ఏఏ ఫీచర్స్ ఉంటాయి, ఓకేనా. ఇది మనం ఒక పంక్చర్ షాప్కి అయితే ఈరోజు ఇన్స్టాల్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకు మెయిన్గా 2 MP camera plus 2 MP camera, పైన మనము ఫిక్స్డ్ కెమెరా వచ్చేసి 2 MP, తర్వాత కింద కెమెరా ప్యాన్ టిల్ట్ కెమెరా వచ్చేసి 2 MP camera ఉంటాయి, ఓకేనా. హారిజాంటల్గా 260 డిగ్రీస్ తిరుగుతుంది, వర్టికల్గా 90 డిగ్రీస్ తిరుగుతుంది అనమాట ఇది, ఓకేనా. ఇందులో మనకు చాలా రకాల ఫీచర్స్ అయితే మనకు ఇందులో ఉంటాయండి, ఓకేనా. అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ మనము ఈ బాక్స్ ఇట్లా సీల్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఆన్లైన్లో తీసుకున్నా సరే ఈ సీల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇట్లాంటి వెబ్సైట్లలో చాలా మటుకు రీఫర్బిష్డ్ డివైజెస్ వస్తున్నాయి. అవేంటంటే ఇప్పుడు ఏదైనా సర్వీస్ ప్రాబ్లం వచ్చినవి మనము పంపిస్తూ ఉంటాం అన్నమాట. డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్కి పోయి అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ ఈ ఇట్లాంటి థర్డ్ పార్టీ వెబ్సైట్స్ ఉంటాయి కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, వాటికి మళ్ళీ సేల్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట మామూలుగా ప్రాసెస్. మీరు ఒకవేళ ఆన్లైన్లోనే తీసుకోవాలంటే ఏ కంపెనీ అయితే ఉంటుందో దాని అధికారిక వెబ్సైట్లు ఉంటాయి, వాటిల్లో మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకు బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఒక బీసీ అడాప్టర్ అనేది రావడం జరిగింది, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకు కెమెరా, తర్వాత మౌంటింగ్ స్క్రూసు, తర్వాత ఇంకా ఇవన్నీ ఒక రావడం జరుగుతుందండి. మీరు సపరేట్గా స్క్రూస్ అవన్నీ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. డివైస్తో పాటు బాక్స్లోనే ఉంటాయన్నమాట అన్నీ. డివైస్ వచ్చేసి క్వాలిటీగా ఉంటుందండి. దీని బిల్డ్ క్వాలిటీ కానీ, ఇందులో యూజ్ చేసే లెన్స్ కానీ 4 mm 4 mm fixed lens ఉంటాయన్నమాట ఇవి. మనకు క్లారిటీ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది, ఓకేనా. ఇందులో ఏంటంటే ఒక స్పీకరు, ఒక మైక్తో బిల్ట్ అయి ఉంటుందన్నమాట. మనకు మనం మాట్లాడింది కెమెరా దగ్గర వినొచ్చు, కెమెరా దగ్గర ఎవరు మాట్లాడినా సరే మనం కూడా వినొచ్చు అనమాట. రెండు యాంటెనాస్ ఉంటాయి. ఇది 4G కెమెరా అన్నమాట. ఓకేనా? నైట్ విజన్ కోసం ఇందులో ఎల్ఈడి లైట్స్ ఉంటాయి, ఐఆర్ లైట్స్ ఉంటాయి. తర్వాత మనం ఒక సిమ్ పెట్టుకోవడానికి మనకు ఒక ట్రే సపరేట్గా ఉంటుంది. మెమొరీ కార్డుకు ఒక స్లాట్ సపరేట్గా ఉంటుంది. రీసెట్ చేసుకోవడానికి ఒక బటన్ ఉంటుంది. రీసెట్ చేసుకోవడానికి ఒక పిన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట.
ఏమో బ్రో, తెలియదు.
ఓకేనా? మనకు కెమెరా దగ్గర కింద ఒక కవర్ ఉంటుందండి. అది మనం ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత ఆ కవర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే క్లారిటీ అనేది సరిగా ఉండదు. ఓకేనా? తర్వాత ఇందులో 10x digital Zoom అని ఒక ఆప్షన్ ఇస్తాడండి. డిజిటల్ జూమ్ ఇచ్చినారని చెప్పి మనము జూమ్ చేసుకుంటే అది పిక్చర్ అనేది పగిలిపోతుంది. ఓకేనా? డిజిటల్ జూమ్ అనేది ఏదైనా వస్తువు అక్కడ ఉందా లేదా అని చూసుకోవడం కోసం మాత్రమే మనము చూసుకోవాలన్నమాట. ఇందులో ఒక 3 కలర్ మోడ్ ఆప్షన్ కూడా ఉంటాయన్నమాట. IR mode, all time colour mode, auto colour motion detection mode, ఇలా 3 కలర్ మోడ్స్ ఉంటాయి. మీకు మీ సిచ్యువేషన్ బట్టి మీరు ఏ కలర్ కావాలంటే దాంతో వేసుకోవచ్చు. అలాగే రికార్డింగ్ ఆప్షన్స్ కూడా అన్ఇంటరప్ట్గా రికార్డ్ కావాలా, లేకుంటే మనకు నార్మల్గా మోషన్ ఎవరైనా హ్యూమన్ డిటెక్ట్ అయినప్పుడు మాత్రమే మనకు రికార్డ్ కావాలని చెప్పి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ మనం సెట్టింగ్స్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒకటే డివైస్లోనే 2 కెమెరాలండి. ప్యాను టిల్టు అలాగే ఫిక్స్డ్ కెమెరాస్ ఉంటాయి. ఇందులో మనకు దాదాపుగా ఒక 270-280 డిగ్రీస్ అయితే మనకు కవర్ అవుతుంది. కెమెరా ఒక సైడ్ పెట్టుకొని, ప్యాను టిల్ట్ కెమెరా ఇంకో సైడ్ తిప్పుకొని మొత్తం మనము పానరామిక్ చూసుకోవచ్చు అనమాట. 360 డిగ్రీస్ కవర్ అవుతుందని అడుగుతున్నారు. 360 డిగ్రీస్ కవర్ కాదండి. ఒక్కొక్క కెమెరాకు ఒక్కొక్క వీవింగ్ లెంత్ అనేది ఉంటుందన్నమాట.
తీరా తీసాను ఆల్రెడీ.
ఓకేనా? తర్వాత ఇందులో ఆటో ట్రాకింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు కావాలంటే క్లౌడ్ స్టోరేజ్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు మీరు. దీనికి సబ్స్క్రిప్షన్ సపరేట్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లొకేషన్స్ మనము ప్రీసెట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? SD card వచ్చేసి ఇందులో 256 GB వరకు మనకు సపోర్ట్ చేస్తుంది. ఓకేనా? మీకు సిమ్ములు వర్క్ కానప్పుడు ఇంటర్నెట్ ద్వారా కూడా వర్క్ చేసుకోవచ్చు దీన్ని మనము. Thank you అండి. భారతీ.